పూలమాల కార్యక్రమానికి వచ్చిన పెద్దలు అన్న ప్రీతమన్న గారికి, అదేవిధంగా మన మేకల దాసన్న గారికి, డాక్టర్ మల్లేశ్వర గారికి, అదేవిధంగా మరి నేను చిరికిల మహేష్ గారికి ముందే చెప్పాలి, మహేష్ ని మర్చిపోయినా. మరి ఈ రోజు మహేష్ గా ఉన్నది కాబట్టి అన్న అనుకోకుండా వచ్చిండు. మరి అన్నగారికి మరి నా పేరు పేరున నమస్కారములు. మరి అదే విధంగా ఈ సభకు వచ్చినటువంటి అందరి పెద్దలకు నా యొక్క నమస్కారం చెప్పి నేను ముగించుకుంటున్నాను.
వాస్తవానికి ఈరోజు మరి ఈ ఏరియా నుంచి వెళ్ళే క్రమంలో ఓ గుడిలో ఈరోజు జాతర జరుగుతుంది, దానికి ఆహ్వానం పలికినారు అని అంటే ఆ ప్రోగ్రాం చూసుకొని భువనగిరి నుంచి జనగాంలో ఈరోజు నా ప్రోగ్రామ్స్ ఉండగా గుడికి వెళ్లే ముందు ఓ దేవుడికి దండేయాలి అన్న సమయం ఇస్తారంటే కనిపించని ఆ దేవుడు నాకే వరం ఇచ్చిందో తెలియదు, కానీ నేను చదువుకోవడానికి వరం ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్కి మాత్రం దండేయాలని చెప్పి నేను ఉంటాను. చాలా మంది నాయకులు జన సమీకరణ లేదే, పెద్ద ప్రోగ్రాం లేదే, దండలు హంగు ఆర్భాటాలు లేదే వారు ప్రోగ్రామ్స్ రారు. కానీ పుట్టుక మాత్రం నాది ఓ దళితుడిగా పుట్టినప్పటికి కూడా పెరిగేది మొత్తం త్వరగా పెరుగుతున్నానంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. అందరితో సమానంగా చదువుకున్నా, సోషల్ వెల్ఫేర్ లో చదువుకున్నా కూడా డిస్టింక్షన్ లో పాస్ అయినా, దొరల బిడ్డలు కూడా ఫెయిల్ అయితే నేను పాస్ అయ్యి చూపించిన. చదువుకున్నా, కష్టపడ్డా, కుటుంబంలో మొత్తం కూడా వార్డు మెంబర్ కూడా నేను మా కుటుంబంలో. అది చిన్న వయసులో ఎస్ సి కార్పొరేషన్ చైర్మన్ అయినా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు ఆ అడుగులలో అడుగులు వేయడానికి ప్రయత్నం చేస్తున్న బాబాసాహెబ్ వారసులు అనిపించుకోవడానికి ఈరోజు ఎక్కువ మాట్లాడాలి. వస్తా, అవి 200 రోజులకు వస్తానా, 250 డేస్కి వస్తానా, తప్పకుండా వస్తా. నాలుగు దిక్కులలో ఉన్న ఈ రోడ్డు మధ్యలో నిల్చుంటా, కనీసం 100 మందిని అంబేద్కర్ ఇలా తయారు చేసి పోతా. అది నా సంకల్పం. వాస్తవానికి తమ్ముడు చేసే ప్రయత్నం అందరూ అనుకుంటారు ఏమైతుంది వారు అనుకో దండేస్తే ఏమైతుంది వీళ్ళందరూ కలిస్తే అని ఈరోజు కులాల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం కూడా జరుగుతుంది. యువకులను మరి ముఖ్యంగా తాగుడుకు అలవాటు చేసి బానిసలుగా మార్చే ప్రయత్నం కూడా జరుగుతుంది. రాజ్యాంగాన్ని మార్చి మరొకసారి మనుధర్మ శాస్త్రాన్ని తెద్దామనే ప్రయత్నం జరుగుతుంది. నాకు పూర్తి నమ్మకం, అరుణ్ లాంటి తమ్ముళ్ళు కరెక్ట్ గా ఓ 10 మంది తయారైతే రాష్ట్ర పరిస్థితిని మారగలుగుతారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తి.
పారిశ్రామికవేత్తలుగా తయారై ఆర్థికంగా పైకి రావడానికి ఎస్సీ కార్పొరేషన్ నుంచి యువకులకే ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తా, వారిని ఆర్థికంగా పైకి తీసుకొస్తా. నా పదవి అయిపోయే లోపల కనీసం జిల్లాకి 10 మందిని పారిశ్రామికవేత్తలను చేస్తా. దానికి మా తమ్ముడు కూడా పూర్తి స్థాయిగా వారికి ట్రైనింగ్స్ ఇవ్వాలని, వారిని ఐడెంటిఫై చేయాలని ఈరోజు నేను వారికి మాటిస్తూ, ఏనాడు ప్రోగ్రామ్ ఉన్నా దేవుడి దగ్గర పోవడానికి జనాలు అవసరం లే, పూజారి అవసరం లే. పూజారి లేని ఏకైక దేవుడు మా బాబాసాహెబ్ అంబేద్కర్. నేను ఎప్పుడు పిలిచినా వస్తా, ఏ కష్టం వచ్చినా వస్తా. నాకు వచ్చిన ఈ అవకాశం ఏదైతే ఉంది, ఇది అవకాశం కాదు, ఇది చాలా పెద్ద బాధ్యత. ఈ బాధ్యతను పూర్తి స్థాయిగా నిర్వహించడానికి, ఆ బాధ్యతను 10 మందికి పంచడానికి, వారి జీవితాలలో సంతోషం చూడడానికి అందరం స్వాతంత్రం వచ్చిందనుకుంటున్నాం, కానీ వాస్తవానికి దళితుడికి ఇంకా స్వాతంత్రం రాలే. వాడు ఆర్థికంగా ఎదిగిన రోజే వాడికి స్వాతంత్రం వస్తుందని నేను నమ్ముతున్నా. ఆ స్వాతంత్రం తెప్పించే దిశలో స్వాతంత్ర సమరయోధానికి మనం అందరం తయారు కావాల్సిన అవసరం ఉందని చెప్పిన యువకులకు ఈరోజు నేను పిలుపునిస్తున్నా. ఏనాడైతే మన వాళ్ళకి ఉండటానికి ఇల్లుండి మూడు పూటల వాడు కడుపు నిండా తిని వాడు కుటుంబాన్ని వాడు పోషిస్తూ వారి బిడ్డను వారి కొడుకును కార్పొరేట్ ఎడ్యుకేషన్ లో చదివించగలిగే శక్తి ఉంటుందో ఆ రోజే వారికి స్వాతంత్రం వచ్చినట్టు ఆ దిశలో అందరం కూడా మనం ప్రయాణం చేయాలని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల పరంగా ఈ రోజు విచ్చలవిడిగా విచ్ఛిన్నమవుతున్న క్రమంలో ఎవరైతే ఆర్థికంగా లేరో వారందరూ కూడా నా దళితులని భావించి మరి వాళ్ళతో అందరితో కూడా ప్రయాణం చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి యువకులకు చెప్తున్నా. తప్పకుండా రాబోయే ప్రతి కార్యక్రమంలో మా డాక్టర్ సాబ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. మరి అందరూ వాళ్ళ కొడుకులు అమెరికాలలో లేకపోతే ఆస్ట్రేలియాలలో గొప్ప గొప్ప చదువులు చదువుకొని ఎంఎస్లు చేసి డాలర్లు సంపాదించి ఇండియాకు పంపిస్తే తల్లిదండ్రులు ఇక్కడ రిటైర్ అయ్యి ఇల్లాలు కట్టుకొని మంచిగా విలాసవంతమైన జీవితం గడపాలని ఆశిస్తారు. కానీ మా డాక్టర్ సాబ్ మాత్రం వాళ్ళ కొడుకుని నా జాతిలో ఉన్న ఆని ముత్యాలను వెతికి వారిని ఆర్థికంగా పైకి తీసుకురా అని చెప్పి రాష్ట్రం కోసం, దేశం కోసం, సమాజం కోసం వారి కొడుకుని ఈ రోజు పూర్తి స్థాయిగా సమాజం కోసం మొదలుపెట్టారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మా ఘట్కేసర్ మండలానికి సంబంధించి మా టౌన్ ప్రెసిడెంట్ ఉన్నారు, మా నాయకులు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు. మా మహేష్ నన్ను పిలిచినందుకు చాలా సంతోషంగా భావిస్తూ వీరందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, ఘట్కేసర్ మండలంలో ఉన్న దళితులే కాదు, మీకు ఎక్కడైతే దళితుడు ఇబ్బంది పడుతున్నాడో తెలుస్తుందో తప్పకుండా నా దృష్టికి తీసుకొస్తే ముందు నిల్చుంటా. నా ఓడికి ఏమైనా అవుతుందంటే బెత్తం పట్టుకొని ముందు నిల్చుంటా, ఏదైనా నేనే ముందు భరిస్తా అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you. జై హింద్, జై జై భీమ్.